హలో విజ్జు, ఏం చేస్తున్నావురా? విజ్జు, నిన్ను చూడబుద్ధి అవుతుందిరా, ఒక్కసారి మా ఇంటికి రావా? అయినా విజ్జు, పోయి పోయి గదాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావురా? అట్టి ముసల్దాన్ని పెళ్లి చేసుకున్నావు, కనీసం చూడడానికి ఓ అమ్మాయిలాగా లేదు, ఓ ఆంటీ లాగా లేదు. ఛీ, అంత ఎట్లా పడేందిరా, అంత గలీజ్గా ఉంది. అయినా మా వాళ్ళు నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసిర్రు, అక్కడ మీ వాళ్ళు నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసిర్రు. సరే కానీ మనం ఎప్పుడు కలుద్దాం విజ్జు? విజ్జు, మా ఇంటికి ఒకసారి రారా, నిన్ను చూడబుద్ధి అవుతుంది. మనం కలవక ఎన్ని రోజులు అవుతుందిరా? మన పెళ్ళి కాక ముందుకు ఎంత మంచిగా కలిసినాం, ఎంత మంచిగా తిరిగినాం, కనీసం ఇప్పుడు మాట్లాడడానికి కూడా టైం దొరుకుతలేదా?
అరే నాకు తెలిసే అత్త, నేను కలుతా, నీకు కలవాలని నాకు కూడా ఉన్నది. అబ్బా నా మాటేను, అత్త అత్త ప్లీజ్, అది వస్తుంది కావచ్చు. సరే అత్త, ఓకే ఓకే కలుద్దాం. ఓకే సరే ఉంటున్నా మరి, బాయ్.
సరే విజ్జు, బాయ్.
బావా బావా చాయ్
ఈ ఛాయ్ ఎట్లా పాడైంది? ఛాయ్ చేసుడు కూడా రాదు నీకు. ఏ ఛాయనేనా? నీకు ఛాయ్ కూడా పెట్టరాదు, నీ ముఖం లెక్క ఉంది. ఛీ,
మంచి లేదా బావా? ఇంకొకటి పెట్టుకురావాలా?
ఏదో ఒకటి కలబెట్టు.
సరే బావా తీసుకొస్తా. నేను రావు నీ సంగతి చెప్తా. నేను ఏది ఇచ్చినా నీకు నచ్చదా? నీ సంగతి చెప్తా. బావా చాయ్ లేదు కానీ కాఫీ పెట్టుకొచ్చిన.
బావా కాఫీ మంచిగా ఉందా?
ఉమ్, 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 ఉమ్.
ఫస్ట్ పెట్టింది దానికంటే సెకండ్ పెట్టింది మంచిగా ఉంది కదా బావా, అందుకే నోరు తెరుస్తలేవు. తాగు తాగు.
ఏమైంది బుజ్జి, చెయ్యి ఎందుకు తీసేస్తాను?
నీకు ఇప్పుడు వచ్చిందా మూడు? నాకు ఇప్పుడు మూడు లేదు.
అగో ఎప్పుడైతుంది, మూడు వచ్చినప్పుడు చేసుకోవాలి.
ఎవడన్నా గీ నిట్ట మధ్యాహ్నం చేసుకుంటాడా?
ఎప్పుడైతుంది, ఎప్పుడైనా చేసుకునేది కాదు.
ఇప్పుడు నీకు మూడు ఉంది కావచ్చు, కానీ నాకు మూడు లేదు.
అట్లా చెయ్యకే మౌని, ప్లీజ్ ఏ బంగారం,
చెప్తే అర్థమైతలేదా?
ప్లీజ్ ప్లీజ్ మా మౌని, అర్థం చేసుకో మౌని, ప్లీజ్ ప్లీజ్ మౌని.
వదులంటే నాకు ఇంట్రెస్ట్ లేదని
ఎందుకు ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు ప్లీజ్ మౌనిక?
నిన్ను దూరం పెట్టడానికి కాదు, నాకు ఇప్పుడు మూడు లేదు అని చెప్తున్నా. నువ్వు కూడా నన్ను అర్థం చేసుకో. చెప్తే అర్థమైతలేదా? అసలు ఈయన ఏ మనిషి, నాకు ఇష్టం లేదన్నా కానీ ఒక మృగంలాగా చేస్తాడు. ఇది మన మనిషినా గాడిదా?
నేను పొలం కాడికి పోయేస్తా, వచ్చాక మళ్ళీ రెడీగా ఉండు. అవును కానీ మల్లెపూలు పెట్టుకుని మర్చిపోకు.
మౌని
నువ్వు వచ్చేటప్పుడు ఎవరు చూడలే కదా.
ఇవ్వలేరు.
ఏమైంది, ఎందుకు ఎడుతున్నావు? దా ఇక్కడ కూర్చో. అసలు ఏమైంది ఏమైంది ఎందుకు ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏమని చెప్పమంటావు, నాకు ఇష్టం లేకుండా నన్ను బలవంతంగా చేసిండు.
ఎవరు?
ఇంకెవరు నమ్మవాడు.
నా బాధ ఎవరికి చెప్పుకోవాలే. అది ఛాయ్ తీసుకురామంటే కార్పొరేట్ కలుపుకొని పట్టుకొచ్చింది. అది దాని నుంచి గొంతంతా మంట మండుతుంది.
ఏంది గొంతు నొత్తందా?
అవును
వానజల్లు గిల్లుతుంటే ఎట్టగమ్మా, ఎట్టగమ్మా, సన్న తొడి ఉంది లాగై చూసి లాలించుకో.
ఓ వానజల్లు ఇల్లు నిండా తప్పదమ్మా, వట్టి మాట తెచ్చుకోక తప్పదమ్మా. చిట్ట చిన్నారి చిన్న జటులా.
ఓయ్ తొందరగా పోవా, మళ్ళా నత్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
సరే, ఇంకొకసారి గిట్ట అట్లా చేసిండు అనుకో నాకు చెప్పు, వాడిని చంపేస్తా.
చంపేసి ఎందుకు కానీ నువ్వు ముందుగాలైతే పో, నత్తే ప్రాబ్లం అవుతుంది.
సరే సరే పోయేస్తా మరి, జాగ్రత్త. ఏం రాజానా ఏమో బాగా జరుగుతున్నావు, ఏమైంది సైకిల్కి?
యవ్వ పోరడు మొత్తము ఎటు పడితే అటు తీసుకుపోతుండు, ఎడబడేసిండో ఎక్కడో మొత్తం తొక్కు తొక్కు చేసుకొచ్చిండ్రా భయ్. ఏం చేయాలి తమ్మి, వంతడు వశం అయితే లేదు పోరంతో.
సరే సరే అన్న. ఏం రా లాంబడి కనబడతలేవు ఈ మధ్యలో, ఏం రా లాంబడి కనబడతలేవు ఈ మధ్యలో, ఎటు పోతున్నావు?
ఏ ఏం లేదురా, ఈ మధ్యలో వాడు బాత్రూంలో పడి బాగా తిరుగుతాండ్రా, అందుకే మనకి ఈ మధ్యలో కనబడతలేడు.
అవునా?
ఏమ్రా కర్రోడా, ఇప్పటి నుంచి పాలు పెడుతున్నావు బాత్రూంలో పంటి?
ఏం చెప్పానే, మొన్న ఆంటీని చూసినాక నా పానాక గుద్దుకున్నా గుద్దుకున్నా.
ఏంటిదిరా
ఏం లేదే, మొన్న తలకాయంతా గుద్దుకున్నా మొన్న తలకాయంతా గుద్దుకున్నా.
ఓరే, నేను ఇంకేదో అనుకుంటేనే ఎవరు. ఓరే, నేను ఇంకేదో అనుకుంటేనే ఎవరు.
నీ తలకాయలు ఎప్పుడు గవే తిరుగుతాయిరా, నీకు ఎప్పుడు గవే ఆలోచనలే, ఇంకేవేరా నువ్వు వేరే ఉంటాయిరా?
అదే కానీ ఇంకెంతసేపు పడుతుంది?
ఏ పడుతుందిరా, ఇంకో గంట గంటన్నర పడుతుంది.
సరే మరి నేను కలుస్తా, గిడ పని ఉన్నది పోయేస్తా.
ఏం పనిరా నీకు, ఎప్పుడు పనులే ఉంటాయి కదరా.
అరే నాకు చూస్తే పని నేను చేస్తా.
పోరా పోరా ఓ పోడా, రోజు అదే పని మీద ఉండవు, పిల్లలు కొట్టకుండా అవుతారు, పిల్లలు కొట్టకుండా అవుతారు.
ఎటు వేయండో ఏమో, పొద్దున అనవసరంగా కారం బిల్లు ఇత్తి కొంత ఎంత మంట మండిందో ఏమో. వస్తే కొంచెం చిక్కలీలన్నీ ఇత్తు. బావా గొంతు నొప్పి పెట్టిందా
దూరం జరు, లేవు ఇన్ని లేవు,
బావా? అన్నం వేసుకుంటున్నా
జరు రాదు, దూరం జరు, కనబడ ఆడు కూర్చో.
బావా? అయ్యో బావా రారాదు, కోపానికి రాబడితే.
నేను రాను, నేను ఎందుకు రావాలి? అయినా నువ్వు అంటే నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేని పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? నా దగ్గర అంత కట్నం ఎందుకు తీసుకున్నావు? అత్తవా రావా? లాస్ట్ సారి చెప్తున్నా, అత్తవా రావా?
రాను, రానంటే రాను, అయినా నాకు పని ఉన్నది, నేను పోతున్నా.
చి, ఈయన గింతే చేసుకున్న కంచె ఒక్కసారి కూడా ముట్టుకోలేదు. చి.
అగో, అయినా నా రూమ్లోకి రావద్దని చెప్పినా కదా, ఎందుకు వచ్చినావు?
అగో నీ రూము నా రూమ్ ఏందే, మన ఇద్దరిది రూము.
అది నిన్నటిదాకా, ఈ రోజు నుంచి నీ రూమ్ నీదే, నా రూమ్ నాదే.
అగో గిట్లెందుకు మాట్లాడుతున్నావే, ఎందుకు గిట్ల తయారైనావు? పిల్లలు పుట్టినా కూడా గిట్ల మాట్లాడుతున్నావేందే?
పిల్లలు పుడితే పిల్లలు పుట్టి పుట్టినా పుట్టకుండా నీతోనే ఉండాలా?
అగో భార్య భర్తలు ఉన్నప్పుడు నాతో ఉండకపోతే ఇంకెవరితో ఉంటావే?
నాకు చాలు, సక్క ఈ నుంచి పోతావా పోవా?
అగో ఎందుకే గిట్ల మాట్లాడుతున్నావు, ఎందుకు గిట్ల తయారైనావు నాకు అర్థం కాదు.
నేనిట్లా
నేనేమన్నా నేను
నేనిట్లా తయారు కాలే, నువ్వే నన్ను తయారు చేసినావు.
నేనేం తయారు చేసింది గిట్లా మాట్లాడుతున్నావు, మొత్తం ఏదో పిస పిస మాట్లాడుతున్నావు అంతా.
నువ్వే నాకు పిచ్చి లేపినావు. నాకు ఇష్టం లేకుండా కానీ మృగం లెక్క మిందపడి చేసినావు కదా.
అరే భార్య భర్తలు అన్నప్పుడు నడుస్తూనే ఉంటుంది కానీ లేకపోతే అట్టిగా వంటరు ఏంది?
ఏదైనా ఇష్టంతోని మనిషిని గెలుచుకోవాలి, ఇష్టం లేకుంటే కాదు.
భార్య భర్తలు అన్నప్పుడు ఇష్టంతో వస్తాం కానీ లేకపోతే ముడుచుకొని పంటరు ఏంది? నాకు అర్థం కాదు. అన్ని విచిత్రంగా మాట్లాడుతున్నావు అన్ని మాటలు. ఈ మధ్యలో ఈ రకంగా తయారైన నాకు అర్థమవుతలేదు.
ఇవన్నీ నాకు అవసరం లేదు కానీ ఇక్కడ నుంచి పో.
పోను, ఆ పని చేసే పోతా, నాకు బిడ్డ కావాలి.
ఏంది బిడ్డ కావాలనా? ఒక్కని కనడానికే నానా తిప్పలు పడ్డా, మళ్ళా బిడ్డనా? నేను కానీ నాతోని కాదు, అవసరమైతే దేంతో అనుకోపో.
ఇంకోత ఇంకో దాంతో నేనెందుకు అంట నేను నువ్వు ఉండగా ఇట్లా చెప్తేనవే ఇక ఇప్పుడు నీ సంగతే చెప్తా. మంచిగా ఉందా ఇప్పుడు? గిట్ల చెప్తేనే ఏంటవే, లేకపోతే వినవు.
హలో విజయ్, ఈ బాడుకో మళ్ళీ అట్లనే చేస్తాన్రా. నాకేం చేయాలో నాకేం అర్థమైతలేదు. నాకు ఇష్టం లేకుండా కానీ చేస్తాండర్రా. వాడంటే నాకు ఇష్టం లేదు. నాకు నువ్వంటేనే ఇష్టం, నీతోనే నేను బతకాలనుకుంటానా. నువ్వు లేకపోతే నేను బతకాను, చచ్చిపోతా.
ఏమైంది, ఎందుకు ఎడుతున్నావు? అలాగే ఏమైనా అయిందా? ఏమైనా అన్నాడా? చెప్పు, చెప్పు, ఏమైంది?
వాడు మళ్ళీ అట్లనే చేస్తాడు.
ఏమైంది, ఎందుకు ఎడుతున్నావు? అలాగే ఏమన్నా అన్నాడు ఏంది? ఎందుకు ఏడ్చుకుంటా ఫోన్ చేసినావు?
ఏమని చెప్పమంటావురా, వాడు నాకు ఇష్టం లేకున్నా కానీ ఆడు మనిషికి కూడా ప్రార్థిస్తలేడురా. అనవసరానికి వస్తాడు పోతాడు, బలవంతం చేస్తాన్నారా. వానితో నేను ఉండా, నాకు అవసరం లేదు, నేను నీతోనే ఉంటా, నీతోనే బతకాలనుకుంటానా. నన్ను ఇక్కడ నుంచి దూరంగా తీసుకుపోరా.
అయినా నిన్ను నేను దూరం ఎందుకు తీసుకుపోతానే అని వేసేద్దామా? చెప్పు.
తీసేసుడా? వద్దు వద్దు, ఏమన్నా అయితే ఎట్లా? వద్దు వద్దు. ఏడో తారీఖు పొద్దుల పదిటికి పోదాం. ఆయన ఎనిమిది వరకు పొలం కాడికి పోతాడు. అప్పుడు చుట్టుపక్కల ఎవ్వరు కూడా డౌట్ రాదు, సరేనా?
సరే, పైసలు బ్యాగు బీగు అన్నీ రెడీ చేసుకుని పెట్టు. ఏడో తారీఖు నాడు వస్తా నేను.
సరే,
సరేనా?
గుర్తుపెట్టుకో, మర్చిపోకు. అమ్మయ్యా, నా కళ నెరవేరింది. ఎట్లనే చేసి ఏడో డేట్కి పది గంటలకు నేను ఎట్లనే చేసి ఎట్లనే పోవాలి. అమ్మయ్యా.
ఆగు లక్ష్మి, గీడున్నావేంది నువ్వు?
నేను విజయ్ వాళ్ళ భార్యని.
విజయ్ గారు నిన్ను పెళ్లి చేసుకున్నాడా? ఆవులేవాడు ఎన్నో గొప్పలు చెప్పి నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంది? అయినా నువ్వు లక్ష్మి నిజంగా చేసుకున్నావు పెళ్ళి?
అవు,
కరెక్ట్గానే లక్ష్మి మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నా. నువ్వు మంచిగా ఉన్నావు అనిల్?
మంచిగున్నా.
నువ్వేంటి ఇక్కడ?
నేను విజయ్ గారి దోస్తుని.
అవునా?
నన్ను మర్చిపోయినావా?
వద్దు, ముట్టుకోకొద్దు, వద్దు వద్దు వద్దు, ముట్టుకోకొద్దు, వద్దు
ఏమైంది? అరే లక్ష్మి, ఎందుకు భయపడతాను? లక్ష్మికి చూడు. వద్దా వద్దా?
వద్దు వద్దు, నిజంగానే వద్దు వద్దు.
నిజం చెప్పు. అబ్బా.
నేను వస్తాడు ఇక లేవు లేవు లేవు, మళ్ళీ మా ఆయన వస్తే గొడవ అయితే లేవు.
ఏం కాదు లక్ష్మి. సరే లక్ష్మి పోయేత్తా, మళ్ళీ ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే ఇగో నా నెంబర్ ఇస్తా, ఫోన్ చేయి. నీ నెంబర్ చెప్పు.
మొన్న భయం వేస్తుంది ఫస్ట్.
నువ్వు నెంబర్ చెప్పు ఫస్ట్, నీ నెంబర్ చెప్పు, టక్కని చెప్పు.
విజయగాడు ఉన్నాడేమో అని వచ్చిండ్రా.
అవునా? ఏ లేడు, ఇంట్లో లేడు. సరే నేను పోయేత్తా.
వీడు ఎటు పోయిండో ఏమో. విజయగాని దగ్గర పోతున్నావు లేకపోయా. నా పిల్లానికి బుద్ధి ఎవడు చెప్పాలిగా. కనకన్న ఫోన్ చేయాలి. కనకన్న పంచాలు తెంపి పోతాడు కదా. హలో కనకన్న,
హలో చెప్పురా రాజు.
ఎడును అన్నా?
ఇప్పుడే పంచాయతీ పోయి వచ్చిండ్రా కొమరవెల్లికి.
అయ్యో అన్న, ఇగో మా భార్య భర్తలకు రోజు లొల్లి అవుతుందన్న, జర బుద్ధి జ్ఞానం చెప్పాలి మాకు.
అయ్యో మరి అన్నం తిని వస్తుంది రా మరి, ఓ అర్ధగంట లేట్ అవుతుంది.
సరే అన్న, జర సరే అన్న తిని తొందర రా అన్న జర,
సరే సరే వస్తుంది.
దాంతో వశం అవుతలేదన్న.
సరే వచ్చాక మాట్లాడదంత ఏంటిదో.
ఓకే అన్న.
సరే వస్తుంది. హలో సరే సరే.
అవు వచ్చిన వాయ కనుకన్నా.
వచ్చిన ఏమైందా రాజు?
ఏం లేదన్నా, ఇంటి పరిస్థితి మంచిగా లేదే. ఏ కూసో, ఎట్లా చెప్పాను నా గోస చెప్పరాకుంటున్న పరిస్థితి.
అవునా, ఏమైందిరా రాజు, ఏమైంది చెప్పు.
ఇగో అన్న కుల్ల కుల్ల చెప్తున్నా, ముట్టుకొని ఎత్తలేదు, పట్టుకొని ఎత్తలేదు.
ఆవిడ మీ అత్తమాను కూడా పిలిపిస్తే అయిపోవారా, మీ బామ్మాదులం గిట్ట వాళ్ళందరూ పిలిపి అయిపోయినారా మరి.
ఇగో కనుకన్నా, అది ఎవరు చెప్పినా వినదే, అది రంకుల్దే, అది దొంగ, అది ఎవ్వరు చెప్పినా వినది. పెద్ద మనిషి చెప్తే వింటదని నిన్ను పిలిపించిందే.
ఎటు మీద నీ పెళ్ళాం, ఇటు రమ్మాను,
ఇంట్లోనే ఉన్నదే.
పిలువు మరి.
ఓ మౌని, ఓ రంకుల్దానా, ఇటు రాయే.
ఏంది ఏమని వెళ్తానా?
అగో కోపం రావద్దు పిల్ల.
అయినా నువ్వు నా ఇంటికి ఎందుకు వచ్చినావు? అసలు నువ్వు ఎవరు?
అరే నువ్వు అన్నట్టు ఈ పోరు రంగులేరా.
ఇది రంకులది కాబట్టే నన్ను ఎడ్డం చేసి ఆడుకుంటుంది, అందుకే నేను పిలిపించిన.
అవే పిల్ల అన్నీ ముట్టుకొని ఇస్తున్నాడు పట్టుకొని ఇస్తున్నాడు, ఏమైంది
ఓహో, ఇవన్నీ విషయాలు ఈ నల్లమొక కూడా చెప్పిండ మీకు?
చెప్తేనే కానీ ఈడికి వచ్చింది.
ఏదైనా మనిషి మనిషిలాగా చేస్తే ముట్టుకొని ఇస్తారు, దగ్గర రానిస్తారు. మనిషి లెక్క ప్రవర్తిస్తే కదా.
అయ్యో అంతగానో కోపం మీద చేసుకుంటున్నావు. అవురా రాజు ఏమైందిరా?
కనుకన్నా పెళ్ళైన నెలకు కాన్పందింది, కొడుకు పుట్టిండు. ఆరేళ్ళ నాకు బిడ్డ కావాలి, రమ్మంటే వస్తలేదు, ముట్టుకొని ఇస్తలేదు, పట్టుకొని ఇస్తలేదు. మా నాయననేమో దెంగలో పెడతాడు.
సరేరా జరిగిందేమో జరిగిపోయింది. అవే పిల్ల ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి ఇట్లుంటే పిల్లలు ఏ పుడతారా మీకు? ఇప్పుడైనా మంచిగా కలిసి ఉండుర్రి. ఇట్లా చేస్తే ఎట్లుంటారు చెప్పు? ఊళ్ళో ఇచ్చేది పోదా? కొడుకు పుట్టినా కూడా బిడ్డ పోవాలని అంటుండు, మీరు కలిసి ఉంటున్నాగా.
నీకు బ్యాగ్ చదివినా?
అరే బ్యాగ్ ఏంది మా నీకేంద్రా? ఎవర్రా నువ్వు? అవరా రాజుగా ఎవర్రా వీడు? అవరా రాజు వీడు ఇదివరకు నీకు తెలుసారా?
నా దోస్తు.
నీ దోస్తా? అరే ఇదివరకు రెండు సార్లు వీడు గోడ దొరికింది కారా, నేను వీడియో కూడా తీసినా కారా, మీ భార్య వీడు మాట్లాడుకోగా.
అవునన్నా,
అవురా ఎందుకు నువ్వు చెప్తే ఏమన్నా అయితే నేను అనుకున్నా.
అవునా అన్న?
ఈ పంచాయతీ మొత్తం మళ్ళీ మళ్ళీ వచ్చిండు వాడు. ఇప్పుడు ఇదేంద్రా వీడియో? ఇగో చూడుగో, ఇగో ఇప్పుడు రెండు సార్లు దుర్గాగా నేను చూసి ఒకసారి వీడియో తీసిన. అవరా గిట్లే ఉంటారా? అందుకే ఆరు సంవత్సరాల నుంచి నన్నే చెప్తలేదు నేను చెప్తలే అంటే గిట్లుంటుంది. అవే పోరు గిట్లే చేస్తారా మీరు? తెలుగు ఉన్నారా నీకేమన్నా? అవులగా
ఏంది నువ్వు నన్ను అనుమానిస్తానవా? ఆయన ఎప్పుడు గోడ దుంకిండు, నువ్వు ఎప్పుడు వీడియో తీసినావు? చూపించు ఒకసారి.
చూస్తావా? ఇగో చూడు, చూసినా? నేను ఏదో ఫోన్ చేయండి నేను సపరేట్ కున్నా కూడా మీ బాగా రెచ్చిపోతులేడా? ఇక చూసినా?